ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉన్న సారీస్ అండి. అకిరా జార్జెట్ మీ అందరికీ తెలుసు. ఇది కూడా క్వాంటిటీ మనకి ఒక 70 to 80 saris అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. రీల్ చూసి కూడా ఆర్డర్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్ చదవండి, రీల్ చూసినా మరి ఇక్కడ చూసినా సరిపోతుంది. ఓకేనా? చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. శారీ అవైలబుల్ ఉంది అని చెప్పగానే మీరు పేమెంట్ చేయకండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడే అవైలబుల్ ఉంటే పే చేస్తాము అని చెప్పారనుకోండి, వాళ్ళు ఉందా లేదో చూసి చెప్పేసి మీకోసం మీరు పే చేస్తామని చెప్పారు కాబట్టి పక్కకు పెట్టేస్తారు. ఓకే, అలా కాకుండా మీరు ఫోటో పెడతారు, అవైలబుల్ ఉంది అంటారు, మీరు అరగంట తర్వాత పే చేస్తారు, ఈ లోపు శారీస్ అయిపోతాయి. ఆ మనీ రిటర్న్ చేయడానికి మాకు 2 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో కంపల్సరీ ఉండాలి. ఏదైనా మేము శారీలో డ్యామేజ్ వచ్చి రిటర్న్ తీసుకోవాలి అంటే అది కూడా ఆ వీడియోలో ఖచ్చితంగా కనిపిస్తూ ఉండాలి. ఆ డ్యామేజ్ కనిపించకపోతే మాత్రం మేము తీసుకోవడానికి ఛాన్స్ లేదు, ఎక్స్చేంజ్ లేదు, రిటర్న్ ఆప్షన్ లేదు. మీరు అన్నీ విని క్లియర్గా మన మీద నమ్మకం ఉంటే తీసుకోండి. ఓకేనా? జార్జెట్ మాత్రం కేక ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది బేస్ కలర్ ఏది అని చెప్పడానికి కూడా ఇక్కడ ఏం కనిపించట్లేదు. మొత్తం కొంచెం బ్లాక్ కనిపిస్తుంది, కొంచెం రెడ్ కనిపిస్తుంది, కొంచెం వైట్ కలర్ అలా కనిపిస్తుంది. దగ్గరగా వస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. ఏ కలర్ బేస్ అని చెప్పడానికి కూడా లేదు. గ్రే కలర్తో అన్ని కలర్స్ కూడా యాడ్ చేశారు. అలాగే ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. మెటీరియల్ కూడా టోటల్గా soft and smooth falling fabric వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా అకీరా జియో అని చెప్పి, అకీరా జార్జెట్ అన్నమాట ఇది. ఓకే, ఈ కలర్కి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇంత మంచి రెడ్ కలర్ సెల్ఫ్ డిజైన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చక్కగా మ్యాచ్ అవుతుంది, చాలా చాలా బాగుంటుందండి. Beautiful colour combination. నేను ఇంకా ఇది 150-200 శారీస్ కావాలి అంటే మనకి స్టాక్ దొరికిందే ఒక 70 to 80 saris మాత్రమే దొరికాయి. ఒకవేళ ఇన్ కేస్ అయిపోతే కనుక మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను. ఓకే, నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ ఇప్పటి వరకు మీరు వీడియోలో చూసిందంతా మీకు అర్థమవుతుంది కదా, నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఒక్కసారి ఇది కూడా చూపిస్తానండి. 545 రూపాయలకే మనకి ఈ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే మనం ఎప్పుడు ఇయర్ రింగ్స్ మాత్రమే, సారీ బ్లాక్ బీడ్స్ మాత్రమే చూస్తూ ఉంటాము, కానీ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. అది నేను మీకు ఒక సెట్ అయితే చూపిస్తాను. మధ్యలో దీనికి రూబీ వచ్చింది, చుట్టూ రెండు పక్కల కూడా మనకి పికాక్ డిజైన్, అక్కడక్కడ గ్రీన్ కలర్లో ఎమరాల్డ్స్ ఇచ్చారు. కింద కూడా మళ్ళీ హ్యాంగ్ అయ్యేలాగా ఒక చిన్న డ్రాప్ డిజైన్ కూడా వచ్చింది. ఇది నేను వేసుకునింది ఇట్లా ఉంటుంది కదా, లాంగ్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, నేను ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా క్లియర్గా. ఇదిగోండి ఇక్కడ ఒకటి చూపిస్తున్నా, దీని మీద ఇంకా క్లియర్గా మీకు కదలకుండా కనిపిస్తుంది కదా, అందుకోసమని చూపిస్తున్నా అనమాట.
రెడ్ కలర్ డ్రాప్ డిజైన్ మధ్యలో ఇచ్చారు రూబీ. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, కరెక్ట్ మ్యాచింగ్తో ఇచ్చారనమాట. ఇప్పటి వరకు మనం చూపించినట్టులో ఏంటంటే ఇయర్ రింగ్స్ రాలేదు. ఒక 4-5 డిజైన్స్కి మాత్రమే ఇయర్ రింగ్స్తో వచ్చేలాగా తెప్పించాను. మీకు కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఎవ్రీడే కూడా మేము ఒక్కొక్క వెరైటీతో పాటు మీకు ఇలాంటి ఒక ఇయర్ రింగ్స్ ఏదో ఒక సెట్ అయితే చూపిస్తాం. బ్లాక్ బీడ్స్ కానీ, చిన్న నెక్ సెట్ కానీ, లాంగ్ హారం కానీ ఏదో ఒకటి చూపిస్తాము. చక్కగా Jewellery తీసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనకి జార్జెట్ శారీస్ మీదకి బాగుంటుంది. అలాగే ఏదైనా డ్రెస్సెస్ మీద కూడా సింపుల్గా వేసుకోవడానికి చాలా మంచి లుక్ వస్తుంది. గోల్డ్ కొని ఆ ఒక్కటే జీవితాంతం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాంటివి ఒక 5-6 మోడల్స్ కొనుక్కున్నాం అనుకోండి, షార్ట్ ఒకటి లాంగ్ ఒకటి, అలా మీకు చక్కగా అన్నిటి మీదకి కూడా బాగుంటుంది. రకరకాలుగా వేసుకున్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఓకే, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నంబర్ మీద పక్కన పెడతాం. అది కూడా 5 మినిట్స్ మాత్రమే హోల్డ్ చేసి పెట్టగలం. 5 మినిట్స్ కన్నా కూడా మీరు ఎక్కువ పే చేయకపోతే మేము ఎక్కువ టైం అయితే కనుక అది ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ ఇక్కడ కానీ మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఓపెన్లోనే ఉంటుంది. ఎప్పుడు కూడా మేము హైడ్ చేసుకోలేదు. ఎలాంటి మెసేజెస్ అయినా కానీ పబ్లిక్లోనే పెట్టేశాం కాబట్టి మీరు చక్కగా చూడండి. మీ ఒపీనియన్ కూడా ఇక్కడ పబ్లిక్లో షేర్ చేసుకోండి. Love you all. Thank you.